తర్వాత జీవితం అంతా పెరిగేది 14%. 86 అయితే లక్ష్మీలాగా ఎంతంటే అంత డబ్బు సంపాదిస్తుంది కదా, సరస్వతి మాతలాగా.
మొబైల్ ఉందా చార్జ్ చేసి ఇయ్యు అని మీరే మీ అత్తకో మామకో భర్తకో చెప్తున్నారు. వదిలే, నీ పని వదిలేసి ఆయనతో కోసేపు కూర్చో. నీ పని వదిలేసి కాసేపు ఆయనతో కూర్చో. అందుకే స్త్రీమూర్తి యొక్క విలువ అక్కడ పెరుగుతుంది. ఎంతసేపు చేసి పెడతా, బయటకు వెళ్ళాల్సిన అవసరం లేదు, ఒక గంట ముందు నేను లేస్తా, పని చేసి పెడతా అని అన్నప్పుడే భారతదేశం లోపల మహిళల పాత్ర కొంత పెరుగుతుంది. స్కూల్కి వెళ్ళి రాగానే నేను పిల్లల్ని కూర్చో.